పైన భయము లేదు మనకు తెనుగోడా, జయము జయము మనకు చినవాడా. మూవన్నెల జెండ స్వాతంత్ర సమరమున, మూవన్నెల జెండ స్వాతంత్ర్య సమరమున లంఘించి దూకెరా జయమునే తెచ్చెరా. శాంతి సౌఖ్యంబులు నీకేనోయ్, సమతత్వ భావముల మెలగాలో. స్వాతంత్ర్య వీరుండ్రు అల్లూరి సింగులు, ఎల్లోల్ల గుండెల్ల గుణపాలు దించిరు. స్వాతంత్ర్య వీరుండ్రు అల్లూరి సింగులు, తెల్లోల్ల గుండెల్ల గుణపాలు దించెరు. భరతమాతకు కన్న బిడ్డలై పొంగి కన్న రుణమును తీర్చుకున్నారు. మింటిలో ధృవతారలైనారు. చెయ్యెత్తి చేకొట్టు తెనుగోడా, గతమెంతో ఘనకీర్తి గలవోడా. భావి భారత వీరలేవోయి, ప్రగతి పదముల వెంట పదవోయి. జై హింద్.